హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే సూపర్గా ఉన్నాను. సర్లే కానీ ఇంతకీ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈరోజు అయితే ఈవినింగ్లో నా nightroutine అయితే మీతో చూపిస్తాను. నా nightroutine అంటే పిల్లలతో మామూలుగా ఉంటుంది కదా, అవన్నీ వీడియోలో కనిపిస్తాయి అనమాట. మీకు కూడా అర్థమైద్ది నా పరిస్థితి ఏంటా అని. మామూలుగా అయితే vlog చేయాలంటే నాకు ఎందుకో చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని ఎక్కువ పోస్ట్ చేయట్లేదు. మీరు చెప్పండి, vlog చేయనా వద్దా, డైలీ మీకు vlog చూడాలా వద్దా, లేకపోతే చేయనా వద్దా, లేకపోతే మీకు కావాలా వద్దా కామెంట్ చేయండి. అప్పుడు దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతాను vlog చేయాలా వద్దా అని. ఎందుకో తెలియట్లేదు, vlog చేయాలంటే చాలా టైంతో కూడిన ప్రాసెస్ కదా. vlogs అంతంత గంటలు గంటలు కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకొని దానికి థంబ్నెయిల్ క్రియేట్ చేసుకొని ట్యాగ్స్ పెట్టాలంటే చాలా టైము. నిజం చెప్పాలంటే షార్ట్ వీడియోస్ కన్నా లాంగ్ వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టం. ఇంత కష్టపడి పెడుతున్నాం కదా, ఎక్కడన్నా వ్యూస్ రాపోయినాయి అంటే చాలా ఫీల్ అవుతాం కదా. అందుకని చెప్పండి, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చైనా వద్దా, మీకు ఇంట్రెస్టింగ్ ఉంటే ఇట్లాంటివి చేస్తూ ఉంటా, లేదు అంటే ఆపేస్తానమాట vlogs. ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. అవి వచ్చే 50-60 వ్యూస్కి నేను చేయడం కరెక్టా కాదా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి లాంగ్ వీడియోస్ చేయాలంటే. మీరైతే మంచిగా ఒక క్లారిటీ ఇచ్చేయండి నాకు, ఆ క్లారిటీ మీద నేను ఫాలో అయిపోతా. సరే అయితే మరి ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదైతే nightroutine అనమాట. నైట్ ఒక 7 అవుతుంది, 7 కూడా కాదు 6:30 అట్లా అవుతుంది. 6:30 నుండి 9 వరకు, 9:30 వరకు నేను ఏం చేసుకుంటాను ఈ వీడియోలో అయితే ఫుల్గా మీకు క్లారిటీ వచ్చేసిద్ది. డైలీ ఇట్లా ఉంటుందంటే అసలుకి కాదు, డైలీ అసలు ఇట్లా ఉండదు అనమాట. ఎందుకంటే నా రొటీన్ నాకే తెలియదు ఎప్పుడు అట్లా చేస్తానో. అందుకని ఒక్కొక్క రోజు ఇట్లా అయితే కంపల్సరీ ఉంటుంది. ముందైతే నేను ఏ పని చేసినా చేయకపోయినా బట్టలు మడత పెడతాం మాత్రం కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే మాకు ఓపెన్ కబోర్డ్స్ అన్నీ క్లోజ్ ఉండవు అనమాట, కబోర్డ్స్ ఉండవు, ఇట్లా ఓపెన్గానే ఉంటాయి. ఓపెన్గా ఉండేటప్పుడు ఏంటంటే బట్టలు కొంచెం చిందరవందరగా ఉన్నా లేకపోతే గజిబిజిగా ఉన్నా అస్సలు చూస్తాక అస్సలు బాగోదు. ఆ ఒక్క రో చండాలంగా ఉందంటే చాలు, ఇల్లు మొత్తం ఆ రూమ్ అంతా చండాలంగా కనిపించిద్ది. అందుకని నేను ఏది చేసినా చేయకపోయినా బట్టలు మాత్రం నీట్గా పెట్టుకుంటాను. ఇదైతే వీడియో నేను వినాయక చవితి తర్వాత రోజు తీసిందనమాట. ఆ రోజు బట్టలు ఫుల్ వర్షం పడింది కదా వినాయక చవితి రోజు, అందుకని బట్టలు అసలు ఆరేయలేదు 2 రోజుల దాకా. ఆ 2 రోజుల దాకా ఆరేయకోవడం వల్ల అసలు ఎన్ని బట్టలు పడిపోయినాయో. అవి పద్దాక తీస్తాం, వాషింగ్ మిషన్లో 15 నిమిషాలు పెడతాం, తీస్తాం, మళ్ళీ ఆరేయడం, మళ్ళీ ఇంకో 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 ట్రిప్ వేయడం, ఇంకో మళ్ళీ ఇంకా అవి ఆరేయడం, మొత్తం తెచ్చి ఇంత పోగైపోయినాయి. ఆ పోగు మడత పెట్టేసరికి దోలు తీరిపోయింది నాకైతే. అంతే మరి ఈ వర్షాకాలంలో ఎప్పుడు ఎలా ఉండదో చెప్పలేము, ఎప్పుడు ఎండ వేసిద్దో, ఎప్పుడు చలి వేసేసిద్దో, ఎప్పుడు వాన పడిపోద్దో తెలీదు. ఇట్లానే ఉంటుంది వర్షాకాలం.
అసలు నాకు తెలిసి వర్షాకాలంలో ఎవరు ఇబ్బంది పడినా ఇబ్బంది పడిపోయినా మేము హౌస్ వైఫ్స్ మాత్రం బాగా ఇబ్బంది పడతాం. అందుట్లో మెయిన్ వచ్చేసరికి ఈ బట్టల దగ్గరే అనమాట. వర్షాకాలంలో ఆ బట్టలు ఆరక అసలు కంపు కొట్టేస్తాయి ఈ బట్టలు మాత్రం. ఆ కంపుకి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు మాటలు అనమాట, ఏంటి బట్టలు ఉతుకటం కూడా రాదా, అది రాదా, ఇది రాదా అని. ఏం చేస్తాం, వాళ్ళకి తెలుసా ఈ విషయాలన్నీ. అసలు అర్థం చేసుకునే వాళ్ళకైతే మనం ఏమీ చెప్పక్కర్లేదనమాట. అదే అర్థం చేసుకునే వాళ్ళైతే మనం ఎన్ని చెప్పినా వృధానే. ఎందుకంటే వాళ్ళకి మనం ఏం చేసినా నచ్చదు, మనం ఏం చెప్పినా ఎక్కదనమాట. చెవిటోడి చెవిలో శంకు ఊదినట్టే, ఏదో గోడకో పుట్టకో చెట్టుకో చెప్పుకున్నట్టే వాళ్ళది వాళ్ళదే అనమాట. వాళ్ళు పట్టిన కాళ్ళకి మూడే కుందేళ్ళు అంటారు. ఏంటక్క ఇవన్నీ మీ వారిని అంటున్నావు ఏంటి అనుకుంటారేమో, కాదు కాదు, మా వారు అస్సలు అట్లానే కాదు, నన్ను ఏమీ అనరనమాట. ఏంటి అది చేయలేదు ఇది చేయలేదు ఇట్లా ఉంది అట్లా ఉంది అని ఏమి అనరనమాట. నీకు నచ్చితే చేసుకో, నచ్చపోతే వదిలేసి, తర్వాత అన్నా నువ్వే కదా చేసుకోవాల్సింది అన్నట్టు చెప్తా ఉంటారనమాట. ఇక ఇప్పుడైతే నేను బట్టలు మడత పెట్టేసాక ఇక్కడైతే అన్నం కడిగి పెడుతున్నాను. ఆ రోజు డిన్నర్ అన్నట్టు మేము కంపల్సరీ అన్నం తినాల్సిందే అనమాట. ఇదివరకైతే టిఫిన్తో అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం. టిఫిన్ తింటే ఏమైందంటే పొద్దున్నే లేచేసరికి నీరసం వచ్చేస్తుంది, పని కూడా చేసుకోలేకపోతున్నాను. ఎట్లానో మనం చేసే పనికి రాళ్ళు తిన్నా కరిగిపోతాయి, అంత పని ఉంటుంది ఇంట్లో, మామూలుగా ఉండదు. పిల్లలతో వాళ్ళతో ఉరికి అటు ఉరికి ఇటు ఉరికి ఆ ఇంట్లో పని చేసుకునేటప్పటికి అన్నీ దోలు తీరిపోతాయి అనమాట. ఆ టిఫిన్ తినేసరికి నీరసం వచ్చేస్తుంది. మార్నింగ్ నా పని నేను చేసుకోలేకపోతున్నా. అందుకని ఈ మధ్యన డిన్నర్ టైంలో లంచ్ ఇట్లా అన్నం వండుతాం మొదలుపెట్టాను. అన్నం తింటాం మొదలు పెట్టాక పర్లేదు, అన్నం తిన్నాక కొంచెం ఎనర్జీగానే ఉంటుంది. మార్నింగ్ నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను.
సర్లే కానీ ఇంతకీ వీడియో
వీడియో లైక్ చేశారా లేదా? లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఆ లైక్ వల్ల నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మీకు తెలిసిన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోస్ షేర్ చేయండి, దానివల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియోస్ చూస్తూ ఉంటారు. చెప్పే చిన్న సజెషన్ ఏంటంటే, నా వీడియోస్ నచ్చి కాకపోతే చూడలేకపోతున్నాం అనుకునే వాళ్ళు మాత్రం చక్కగా ఏదైనా పనులు చేసుకోండి. పనులు చేసుకునేటప్పుడు నా వీడియో అట్లా పెట్టుకొని చక్కగా రిలాక్స్, మీకు అంత పని చేసినట్టు ఒత్తిడిగా కూడా అనిపించదు. నేనైతే ఇదే ఫాలో అయ్యేదాన్ని యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నాకు ఇంకా వీడియో తీయాలి పెట్టాలని ఏమి ఉండేవి కాదు కదా. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే చక్కగా ఏమన్నా పని చేసే ముందు ఎవరిదన్నా వీడియోస్ అయితే ఫాలో అయిపోయేదాన్ని అనమాట. ఇట్లానే వ్లాగ్స్ చూస్తూ ఆ వీడియో నా పనులు నేను చేసేసుకునేదాన్ని. వాళ్ళు లాగ్ అయ్యేలోపు నా పని అయిపోయేది. భలేగా అసలు అనిపించేది, అస్సలు అనిపించేదే కాదు బోరుగా ఒక్కరివే చేసుకుంటున్నాం అని అస్సలు అనిపించేది కాదు. అందుకని మీకు ఒక చిన్న సజెషన్ అనమాట, దానివల్ల నాకు యూజ్ ఉందిలేండి, నా స్వార్థం కూడా ఉంది, అందుకని చెప్తున్నా. మీకు కూడా నచ్చితే అది ఫాలో అవ్వండి. ఇప్పుడైతే అన్నం కడిగి పెట్టేసా కదా ఒక పక్కన, ఇంకో పక్కన అయితే హనీ అమ్మకి స్నానం చేపించేస్తున్నా. నేను కంపల్సరీ నైట్ స్నానం చేపిస్తాను. ఎందుకంటే ముందే చెప్తున్నా, ఈ రీజన్ చెప్పాక ఎవ్వరు కామెంట్ చేయమాకండి, అట్లా చేయకూడదు అక్క, ఇట్లా చేయకూడదు అని. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు అబ్బా మనం ఏం చేయకూడదు ఏం చేయకూడదు చేస్తామా అని. వాళ్ళకి నచ్చినట్టు చేపియాలి అంతే. కొంచెం పెద్దోళ్ళు ఏమయ్యారంటే మనం చెప్పిన మాట వింటారు, ఇది అమ్మ అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని వాళ్ళకంటూ కొంచెం అర్థం చేసుకునే నాలెడ్జ్ వచ్చింది. ఎందుకంటే నేను కంపల్సరీ నైట్ ఎందుకు స్నానం చేపిస్తానంటే, హనీ అమ్మ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు హనీ అమ్మ అస్సలు స్నానం చేయడానికి అస్సలు ఇష్టపడదు.
మార్నింగ్.
ఎందుకంటే చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా అస్సలు స్నానం చేయడానికి ఇష్టపడదు అనమాట.
అది ఇంకా స్నానం చేపించానంటే ఇంకా దాని మూడంతా డిస్టర్బెన్స్ అయిపోద్ది. అందుకని నేను ఎక్కువ స్నానం చేపించను నైట్, మార్నింగ్ పూట. నైటే ఇంకా స్నానం చేపించి, ఎందుకంటే వాళ్ళు ఏం చేసే పనులు ఏమి ఉండవు, వాళ్ళకి అంత చిరాకు రాదు, చెమట కూడా పట్టదు. అట్లానే బట్టలు మార్పిచ్చి స్కూల్కి అయితే పంపిస్తానమాట. మొహం అయితే కడిపించి. ప్లీజ్ దీని మీద ఎవరు కామెంట్ చేయమాకండి, ఎందుకంటే నాకు తెలుసు ఎట్లా చేయాలో ఎట్లా చేయకూడదా అని. అలాగే చిన్నపిల్లలతో ఎవరైనా ఎక్కువ కామెంట్ చేసి ఎక్కువ కనెక్ట్ అవ్వమాకండి, వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి. అయితే ఇంకా ఇప్పుడైతే హనీ అమ్మకి బట్టలు కూడా చేంజ్ చేసేసా. చేంజ్ చేసేసాక ఇప్పుడైతే హనీ అమ్మని రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, అక్కడ ఫస్ట్ పెట్టినా అని అడిగితే ఆహా వద్దంది. ఇప్పుడైతే మళ్ళీ నేను మూత పెట్టేస్తుంటే ఆ పెట్టు అంటది. ఇట్లా ఉంటుంది మా హనీ అమ్మతో. తన మూడు ఎప్పుడు ఎట్లా ఉంటుందో తనకే తెలియదు అనమాట. ఇంకా మనమేం తెలుసుకుంటాం వాళ్ళ మూడు అంతే. ఇప్పుడైతే హనీ అమ్మ కాసేపు స్లేట్ రాసుకొని పక్కనే పడేసింది. తర్వాత నేను ఎట్లానో స్నానం చేపిస్తా రానంగానే ఆ స్లేట్ పక్కన పెట్టి ఇంక నాతో వచ్చింది స్నానం చేపిస్తాకి. ఇంకా హనీ అమ్మకు కూడా స్నానం చేపించి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను అనమాట. ఇప్పుడు హనీ అమ్మ బ్రెడ్ మీద జామ్ పెట్టిమ్మంటుంది, అందుకని బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చా. హనీ అమ్మకు భలే ఇష్టం అనమాట బ్రెడ్ మీద జామ్ వేసుకొని తింటాము.
నాకు
అంతే చిన్నప్పుడు బ్రెడ్ తెచ్చారంటే కంపల్సరీ జామ్ ప్యాకెట్ ఉండాల్సిందే అనమాట. పేరెంట్స్ కంపల్సరీ తెస్తారు, బ్రెడ్ తెచ్చారంటే జాము. అట్లానే అలవాటు అయిపోయింది హనీ అమ్మకి. అసలు నిజం చెప్పాలి, హనీ అమ్మని చూసిన ప్రతిసారి నాకు అనిపించింది చిన్నప్పుడు నేను అచ్చం ఇట్లానే ఉంటానేమో, నా చిన్నప్పుడు ఎట్లా ఉండేదాన్ని అట్లానే చేసిద్ది హనీ అమ్మ. అచ్చం నా జిరాక్స్ అనిపించింది అప్పుడప్పుడు హనీ అమ్మని చూస్తే. ఇక్కడైతే హనీ అమ్మకి ఇంకా బ్రెడ్ మీద జామ్ పెట్టి ఇచ్చేస్తున్నాను. నాకు చిన్న డౌట్ ఉంది, మీకు తెలిస్తే క్లారిటీ చేయండి. అదేంటంటే బ్రెడ్ ప్యాకెట్స్ ఎందుకని వారం కన్నా ఎక్కువ స్టోర్ ఉండవు, అలాగే దాని మీద డేట్ కూడా ఉంది. మహా అయితే దీని మీద ఒక 4 రోజులు ఉంది. మా వారు 29వ తారీఖున తెచ్చారు. 29, 30, 1, 30, 29, 30, 31, 1 ఫస్ట్ వరకే ఉందనమాట. అంటే 4 డేసే ఉంది దానికి టైము. మా వారిని వెళ్ళి ఇచ్చేసి రమ్మన్నా, ఏంటి 4 డేసే ఉంది ఎట్లా, ఇంకా ఎక్కువ రోజులు వస్తే వేస్ట్ అయిపోద్ది కదా అని మా వారు చెప్పారు. దాని మీద అంతే ఉంటాయి అమ్మ, 4 రోజుల కన్నా ఎక్కువ స్టోర్ ఉండవు ఏ బ్రెడ్ ప్యాకెట్స్ అని అన్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అది నిజమా కాదా అని. ఎప్పుడైనా సరే వీడియో తీస్తున్నా కాదు, ఫోన్ చేతిలో ఉందంటే చాలు మా హనీ అమ్మ అంటది ఫోజులు పెట్టి, అమ్మ నాకు ఫోటో తీ, నాకు వీడియో తీ అంటది. వీడియో తీసే ఫోటో చూపించే, ఏ చూపి ఏ చూపి అంటది అనమాట. ఇక్కడైతే అదే అనమాట ప్రాసెస్. అమ్మ నన్ను వీడియో తీ, నేను బ్రెడ్ తింటున్నాక నన్ను తీ నన్ను తీ అని ఇదే గోల అనమాట. తీయకపోతే ఇంకేం లేదు, రచ్చరంబోలా చేసిద్ది. అలా అని డిస్టర్బ్ చేయదనమాట. నేను ఎప్పుడైనా వీడియో షూట్ చేసుకుంటుంటే ఫోన్తో అడగదనమాట, తీసుకో అంటది. ఇంకా నన్ను కూడా తీయి అంటది. అంత ఇంట్రెస్ట్ చూపించిద్ది అనమాట.
ఆ ఇంట్లో
ఫుల్ ఎంటర్టైన్మెంట్ మా హనీయే. హనీ పుట్టక ముందు అసలు ఎప్పుడు నా లైఫ్ బోర్గానే ఉండేది. హనీ పుట్టాక అసలు నిజం చెప్పాలంటే నాకు నేను చూసుకోవడానికి, నాకు నేను చేసుకోవడానికి కూడా తీరిక ఉండదు. అంత టైం తీసేసుకుంటుంది హనీ అమ్మ. అసలు నిజం చెప్పాలంటే పిల్లలు ఉండటం చాలా గ్రేటే కదా ఎవరికైనా సరే. సర్లే ఎప్పుడో వెళ్ళిపోతుంది టాపిక్. ఇప్పుడైతే ప్రెసెంట్ ఇప్పుడు హనీ అమ్మకి బ్రెడ్ తిన్నాక అన్నం పెడుతున్నాను. ఎందుకంటే స్కూల్లో అస్సలు పట్టించుకోరు. ఎందుకంటే మన పిల్లలు మనమే పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకుంటారు అంతే కదా. స్కూల్లో క్యారేజ్ బాక్స్ ఇచ్చి పంపిస్తానే కానీ అది అసలు తిందనమాట. సగానికి సగం వెనక్కే తీసుకొచ్చిద్ది. అట్లానే ఉంటుంది. మధ్యాహ్నం రాగానే ఆల్రెడీ ఒక ట్రిప్ పెడతాను. మళ్ళీ ఇంకోసారి నైట్ పనుకునే ముందు అయితే ఇంకోసారి పెడతానమాట. హనీ అమ్మకి నేనే ఎత్తుకోవాలి పెట్టాలి అని ఉండదు. చక్కగా ఇట్లా కలిపేసి స్పూన్ వేసి ఇచ్చేస్తే ఒక బొమ్మలో లేకపోతే కార్టూన్సో పెట్టిస్తే చక్కగా చూసుకుంటుంది అనమాట కూర్చొని, ఎటువంటి డిస్టర్బెన్స్ చేయదు. కానీ అప్పుడప్పుడు మాత్రం బాగా ఇసుకిచ్చేసిద్ది. లేదు నువ్వే ఎత్తుకోవాలి, నువ్వే పెట్టాలి, ఇంకా మళ్ళీ మామూలు పెట్టినా విందనమాట. ఎత్తుకొని పెట్టాల్సిందే అంటది కంపల్సరీ. ఈ రోజైతే హనీ అమ్మ మూడ్ చాలా బాగుంది. అందుకని చక్కగా ఇవ్వంగానే తింటుంది అనమాట. చక్కగా బొమ్మలు చూసుకుంటూ ఇట్లా ఉంటుంది పిల్లలతో, మామూలుగా ఉండదు అనమాట. ఇంక ఇప్పుడైతే నేను కూడా అన్నం పెట్టుకొని తినేస్తున్నాను. మామూలుగా ఎవరైనా సరే హస్బెండ్స్ వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. నిజం చెప్పాలంటే నేను పెళ్లి కాకముందు నుండి పెళ్ళి అయ్యాక కూడా అస్సలు వెయిట్ చేయలేదు. పెళ్ళైన కొత్తలో కూడా మా వారి కోసం వెయిట్ చేయలేదనమాట. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి ఆకలి ఎక్కువ బాగా, ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినేస్తాను. మా వారే రావాలి, మా వారితో తినాలి అని ఏమి ఉండదు. అప్పుడప్పుడు ఏమైందంటే ఏదైనా కర్రీస్ కానీ కూరలు కానీ కర్రీస్ కానీ ఏమన్నా చేసుకున్న ఐటమ్స్ నచ్చినాయి అంటే మా వారికి కూడా ఉంచను, నేనే తినేస్తాను. మా వారి కోసం ఇంకోసారి వండుతాను అనమాట. అట్లా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే కొబ్బరి పొడి చేశాను. కొబ్బరి కారం పొడి చాలా టేస్టీగా కుదిరింది. నిజం చెప్తున్నా మీకు, చాలా అంటే చాలా బాగా కుదిరింది. వేడి వేడి అన్నంలో అట్లా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉందనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడాలి, ఆ వీడియో చేయాలి మేము కూడా అనుకుంటే నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసా. ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. మీ ఇంట్లో కొబ్బరికాయ ఉంటే ఇప్పుడు ఆల్రెడీ ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరి ఇంట్లో ఉంటాయి కదా కొబ్బరికాయలు, మీరు ఉంటే ట్రై చేసేయండి. చాలా టేస్టీగా ఉంది. నాకు అసలు ఎంత బాగా నచ్చిందో. నేను చేయడం కూడా ఫస్ట్ టైమే, అమ్మని అడిగి చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఇక ఇప్పుడైతే హనీ అమ్మ నేను చక్కగా కూర్చొని ఫ్రెష్ అప్ అయ్యి మాకు మేము కాటన్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ అయితే తినేస్తున్నాము. ఇక్కడైతే హనీ అమ్మ చూడు చక్కగా కూర్చొని తింటది కదా, అప్పుడప్పుడు అస్సలు కాదు, పెద్ద మొండిదనమాట. ఎప్పుడు ఎలా ఉంటుందో దానికే తెలియదు అనమాట. ఇక్కడైతే చక్కగా మేము ఛానల్స్ మార్చుకుంటూ కొత్త కొత్త బొమ్మలు పెట్టుకుంటూ కార్టూన్స్ పెట్టుకుంటూ చూస్తున్నాము. మా ఫుడ్ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడైతే కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని దాంట్లో మా వారు ఆవు నెయ్యి తీసుకొచ్చారు. మధ్యాహ్నం తీసురమ్మన్నాను. బ్రెడ్ తెచ్చారు కదా, కాల్చుకొని తిందాంలే అని తీసురమ్మన్నాను నేను నెయ్యి ప్యాకెట్. మా వారు తెచ్చిన నెయ్యి ప్యాకెట్ ఇట్లాగా ఉపయోగపడుతుంది కారపొడిలో వేసుకొని తింటాకి. చూడండి మీరే ఎంత బాగుందంటే అస్సలు నా ఒక్క ముద్ద నోట్లో పెట్టంగానే అదేదో అంటారు కదా టేస్ట్ బడ్స్ అసలు తాండవం చేసేసినాయి. ఎంత బాగా నచ్చిందో నాకు కారపొడి. మీరు ట్రై చేయండి, మన షార్ట్ వీడియోస్లో ఉంటే కంపల్సరీ ట్రై చేయండి అని చెప్తాను నేను. నచ్చితే మీరు ట్రై చేయండి. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి ముందే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. కాకపోతే ఆ క్లిప్ అయితే నేను వీడియో తీయలేదు, మర్చిపోయాను వీడియో తీస్తున్నట్టు. ఆ బట్టలు అయితే మేము అన్నం తినేసిన కాసేపటికి అయిపోయినాయి, వాషింగ్ మిషన్లో టైం అయిపోయింది. ఇంకా ఏదైతే అవి తెచ్చి ఇక్కడ ఆరేస్తున్నాను. చెప్పా కదా ముందు రోజు వినాయక చవితి రోజు అయితే ఫుల్ వర్షం పడిందని, అందుకని బట్టలు చాలా వరకు వేయలేదు. వినాయక చవితి అంటే తెలిసిందే, పండగలు వచ్చినాయి అంటే తేపకు 3 సార్లు బట్టలు మార్చుతా నేను. మామూలు అప్పుడే 2-3 సార్లు మార్చుతా. ఇంకా ఫెస్టివల్స్ వచ్చిందంటే కంపల్సరీ 4-5 జతలు అవుతాయి నాయి అయితే.
అందుకని చాలా బట్టలు పడిపోయినాయి. అవి వేసే కొద్దీ కొన్ని అయితే ముందు రోజే వేసేసి, మార్నింగ్ వేసేసి ఆరవేసేసి, ఫస్ట్లో చూసారు కదా వీడియో, మడత పెట్టాను అనమాట. ఇవైతే ఇంకొంచెం ఉన్నాయి. సర్లే మార్నింగే వేద్దాం అనుకున్నా, ఇంకెందుకులే మార్నింగ్ పనిలో పని అయిపోతాయిలే అన్నట్టు ఇప్పుడైతే వేసేసాను అనమాట. నేను ఫ్రెష్ అయ్యే ముందైతే అవి కూడా చక్కగా అయిపోయినాయి. నేను ఆల్మోస్ట్ నైట్ అసలు బట్టలు ఆరేయను. చాలామంది అంటారు నైట్ బట్టలు ఆరేయకూడదని, నాకు తెలుసు. అందుకని నైట్ పూట బట్టలు ఆరేయను. ఎప్పుడో అయితే ఇట్లా అయితే బట్టలు ఆరేసుకుంటాను నైట్ పూట. ఎందుకో నైట్ టైం బట్టలు ఆరేయకూడదు అంటారు, తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నాకైతే అమ్మ చెప్పింది నైట్ టైం బట్టలు ఆరేయకూడదమ్మా, ఉతకూడదు అని. ఉన్నాయి తక్కువ బట్టలే కాబట్టి టైం కూడా అంత పట్టలేదు, తొందరగానే ఆరేసేసాను బట్టలు అయితే. మా వారు బట్టలు ఆరేసిన కాసేపటికి మా వారైతే వచ్చారు. మా వారికి ఎన్ని చేసినా ఎన్ని చేసి పెట్టినా ఇంట్లో ఎన్ని వంటలు ఉన్నా బయట నుండి తెచ్చుకోవాల్సిందే కంపల్సరీ. ఆయనకి చిన్నప్పటి నుండి ఇది అలవాటు అయిపోయింది, అదేంటో. ఇంకా ఇప్పుడైతే వచ్చేటప్పుడు సాంబార్ తీసుకొచ్చారు. నేను ఆల్రెడీ చికెన్ కర్రీ ఉంది, మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ, అలాగే ఇందాక ఈవినింగ్ షార్ట్స్ కోసం చేసిన కొబ్బరి కారపొడి కూడా ఉంది. ఈ రెండు ఉంటే చాలదా? కాదు, మా వారికి చాలదనమాట, సాంబార్ కూడా తెచ్చుకోవాలి. ఇంక ఇక్కడైతే మా హనీ వాళ్ళ డాడీ వచ్చిందంటే ఇంకా నా మాట ఇంది అసలు. ఇంక వాళ్ళ డాడీ పార్టీయే హనీ. ఎవరైనా అంతే కదా, ఏ ఆడపిల్ల అయినా అంతే కదా, వాళ్ళ డాడీ పార్టీయే. మా హనీ కూడా అంతే అనమాట. ఇంక వాళ్ళ డాడీ వచ్చిందంటే నన్ను ఒక స్లేవ్ కింద చూసిద్ది అనమాట, పని మనిషి అలాగా అంతలా తీసి పడేసిద్ది. కూరలో కరివేపాకు కన్నా ఒక్కోసారి తింటాము, అదే ఇదైతే అసలు పట్టించుకోదు వాళ్ళ డాడీ వస్తే నన్ను. చూసారా కుక్క పిల్లలాగా కుక్క తోకలాగా ఎట్లా తిరుగుతుందో మా హనీ వాళ్ళ డాడీ వెనకాల. ఇట్లానే ఉంటుంది డాడీ కూతురు బాండింగ్ అంటే. అసలు అప్పుడప్పుడు ఇలా చూస్తే భలే జలస్గా అనిపించిద్ది. ఇంకా వీళ్ళిద్దరూ ఏకమయ్యారంటే నన్ను ఒక్కదాన్నే చేసేసుకొని ఆడుకుంటారనమాట. ఏంటంటే సెటైల్ వేస్తారు నా మీద. ఇంక వాళ్ళ డాడీ ఇంకా బాగా మురిసిపోతారనమాట అట్లా చేసిందంటే హనీ. ఇక్కడైతే వాళ్ళ డాడీ రాగానే ఎన్ని మాటలు చెప్పేసిద్దో హనీకి. అసలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి హనీకి అయితే మాటలు, చాలా మాటలు చెప్తుంది. ఎందుకంటే మాటలు మొదలు పెట్టిందో లేదో కానీ నా బుర్ర అయితే తినటం మొదలు పెట్టిందనమాట. రోడ్డు మీద తీసుకెళ్తాం ఆలస్యం, అమ్మ అదేంటి ఇదేంటి ఇదేంటి అదేంటి అని బుర్ర తినేస్తుంది. ఇంతేనేమో ఇంకా పిల్లలు డెవలప్ అయ్యే స్టేజ్లో. ఇంకా ఇక్కడైతే ఎన్ని మాటలు చెప్పిద్దో వాళ్ళ డాడీకి, ఎన్ని ఆటలు ఆడిద్దో వాళ్ళ డాడీ. వారిలో నాకు నచ్చిన ఏకైక విషయం ఏంటంటే ఇదే అనమాట. పన్నుండి రాగానే ఎవరైనా చాలామంది ఇసుక్కుంటారు, ఇట్లా వాళ్ళతో మాట్లాడతా కానీ టైం కేటాయిస్తా కానీ ఇసుక్కుంటారు కదా. మా వారైతే అట్లా కాదు. మా హనీ ఎన్ని మాటలు చెప్పిద్దో ఆ మాటలన్నీ చక్కగా కామ్గా వింటారు. మా హనీ ఎన్ని ఆటలు ఆడిద్దో ఆ ఆటలన్నీ చక్కగా ఆడుకుంటారనమాట. అట్లా ఉంటుంది మా వారితో, చాలా ఇష్టం వారికి. ఇంకైతే మా వారు కూడా ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి లంచ్ అయితే చేసేస్తున్నారు. సర్లే కానీ ఈరోజు మీ కర్రీస్ ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. ఇంకా కుదిరితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా వీడియోస్ కావాలా వద్దో నాకు కొంచెం చిన్న క్లారిటీ ఇచ్చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.